మీరాబాయి. మార్వారు దేశంలో రత్నసింహుడనే రాజుండేవాడు. ఆయనకు మీరా అని ఒక కుమార్తె కలిగింది. ఆమె అతి సుకుమారి, అత్యంత సౌందర్యవతి. చాలా చిన్నతనంలోనే ఆమెకు పూర్వపుణ్య సుకృతం చేత గాఢమైన దైవభక్తి ఏర్పడింది. రంగులు వేసిన మట్టి బొమ్మలతో ఆడుకునేటప్పుడు ఆమెకు ఆ బొమ్మలన్నీ కృష్ణుడులాగే కనిపించేవి. అప్పుడు ఆమెకు అంతులేని ఆనంద పారవస్యం కలిగేది. ఆమె పెరిగి పెద్దవుతున్న కొద్దీ ఆమెలో గల భక్తిభావం కూడా పెరిగి ప్రవహించసాగింది. ప్రపంచమంతా ఒక ఆనంద సాగరంలాగాను కృష్ణ ప్రేమతో నిండినదిగాను ఆమెకు తోచేది. భక్తి పారవస్యంలో ఆమె నోటి వెంట అద్భుతమైన పాటలు వచ్చేవి. ఆ పాటలలో చక్కని భావాలతో పాటు ముచ్చటైన కవిత్వం కూడా ఉండేది. మీరాకు పెళ్లి ఈడు వచ్చింది. తల్లిదండ్రులు తన పెళ్లికి యత్నాలు చేస్తున్నారని తెలియగానే ఆమె ఆనందించటానికి బదులుగా విచార సముద్రంలో మునిగిపోయింది. ఆమె తన జీవితం యావత్తు భగవత్ సంకీర్తనకే వినియోగించాలని అనుకున్నది. కానీ సంసార సముద్రంలో మునిగి తేలటం ఆమెకెంత మాత్రమూ ఇష్టం లేదు. ఆమె తన తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మా, నా మాట కొంచెం విను. మానవ జన్మ చరితార్థం కావటానికి భగవంతుని ఆరాధన తప్ప మరొక మార్గం లేదు. దుఃఖమయమైన సంసార కోపంలో పడిపోయి భగవంతుణ్ణి మరిచిపోవటం తగని పని. అందుచేత నా మీద దయ ఉంచి నాకు పెళ్లి చేయవద్దు అని బతిమాలింది. ఈ మాటలు విన్ని మీరా తల్లి నిర్ఘాంతపోయింది. తన కుమార్తె ఎప్పుడూ భగవద్ధ్యానంలో మునిగి ఉండటం ఆమెకు తెలుసు, అందులో తప్పేమీ లేదు కదా అని ఆమె ఊరుకున్నది. కానీ తన కూతురి భక్తి ముదిరి పిచ్చిలో పడుతుందని ఆమె కలలో కూడా ఊహించలేదు. ఏమిటా మాటలు మీరా? పెళ్లి వద్దంటావు? పెళ్ళంటే ఏమిటో నీకు తెలుసా? ఆ విషయాలు పెద్దవాళ్ళని చూస్తాం, మేము చెప్పినట్టు నడుచుకోవటమే నీ వంతు అని ఆమె మీరాను గట్టిగా మందలించింది. చేసేది లేక ఆమె పెళ్లికి తల వంచింది. తన హృదయాన్ని తన తల్లిదండ్రులు అర్థం చేసుకోలేరని ఆమె గ్రహించింది. పెళ్ళి అయినా కాకపోయినా తన జీవితం భగవత్ చింతనకి అంకితం కావాలని ఆమె తన మనసులో నిశ్చయం చేసుకుంది. అదేవిధంగా భగవంతుడి వద్ద ప్రమాణం కూడా తీసుకుందామే. తర్వాత కొద్ది కాలానికి ఆమె వివాహం జరిగిపోయింది. మేవారు రాణా అయిన కుమార భోజరాజుకిచ్చి మీరాను వివాహం చేశారు. ఆ సమయంలో చిత్తూరు మేవారుకు రాజధాని. మార్వారు, జయపూరు మొదలైన రాజపుత్ర సంస్థానాలన్నిటిలోకి అప్పట్లో మేవారు ఉత్తమమైనది. అలాంటి సంస్థానానికి ఇహసుఖాల మీద ఏమాత్రమూ కోరికలేని మీరా రాణి అయ్యింది. రాణా కూడా కవిత్వంలో ఆసక్తి కలవాడే. అతను కూడా పాటలు రచించేవాడు. భార్యాభర్తలిద్దరూ కొంతకాలం పాటు కవిత్వానందంలో మునిగిపోయారు.
మీరాకు రోజులు చాలా ఆనందంగానే గడిచాయి. కానీ రాను రాను ఇద్దరి కవిత్వాలలోనూ చాలా తేడా కనిపించసాగింది. భగవంతుణ్ణి కీర్తించటం తప్ప మీరా పాటలలో మరొక విషయం ఉండేది కాదు. కుమారభోజుడు అలా కాక కీర్తిని గురించి, విజయాలను గురించి, ప్రపంచ సుఖాలలో గల ఆనందం గురించి పాటలు రాసేవాడు. మీరా ప్రవర్తనలో కూడా రాణాకు మార్పు కనిపించింది. ఆమె క్రమంగా రాజవైభవాల నుంచి తప్పుకోసాగింది. విలువైన ఆభరణాలు, దుస్తులు విసర్జించింది. హంసతూలికా తల్పాలు విడనాడింది. నారచీరలు కట్టి నేల మీద జింకతోలు పరుచుకుని దానిపై పడుకోసాగింది. తన చెలికత్తెలను, దాసీలను తన చుట్టూ చేర్చి వారికి తన పాటలను నేర్పి తాను పాడుతుంటే వారు తన వెంట పాడేటట్టు చేసింది. అప్పటికీ ఆమె ఆనందం పూర్తి కాలేదు. రాజభవనం కూడా నుయ్యిలాంటిదే. ప్రపంచం విశాలమైనది. భగవత్కీర్తన చేసి ఆనందించి తరించదగిన వాళ్ళు ప్రపంచంలో లక్షోపలక్షలున్నారు. వారందరికీ తన పాటలు వినిపించాలి, వారి చేత వాటిని పాడించాలి. ఒకరోజు ఆమె కృష్ణాలయానికి వెళ్ళింది. అక్కడ శ్రీకృష్ణుడి విగ్రహం ముందు ఎంతోసేపు నృత్యం చేస్తూ తన పాటలు పాడి భక్తి తన్మయత్వంలో స్పృహ తప్పి పడిపోయింది. తిరిగి స్పృహ వచ్చాక మీరా పూర్తిగా మారిపోయింది. భగవంతుడి అంశ ఆమెలో ప్రవేశించినట్టయింది. అది మొదలు ఆమె రోజు ఆ దేవాలయానికి వెళ్ళసాగింది. అక్కడ ఆమె తన కోకిల కంఠంతో పాడే అద్భుతమైన భగవత్కీర్తనలు వినటానికి దేశం నాలుగు మూలల నుంచి వచ్చి జనం మోగి తన్మయులు కాసాగారు. వారిలో అనేకులు సమస్తము త్యజించి భక్తులైపోయారు. కాలక్రమాన మీరా కీర్తి ఢిల్లీలో ఉండే అక్బర్ పాదుషా చెవుల పడింది. మేవారు మహారాణి పాడే అమోఘమైన గీతాలను గురించి విని ఆయనకు వాటిని స్వయంగా వినాలని తీవ్రమైన కోరిక కలిగింది. తనకిలాంటి కోరిక ఉన్నదని తెలిస్తే రాజపుత్రులు అవమానంగా భావించి కయ్యానికి కాలు దువ్వుతారు. అందుచేత అక్బర్ పాదుషా తన ఆస్థాన గాయకుడైన తాన్సేనుతో ఈ విషయం చెప్పి సలహా అడిగాడు. తమరు బైరాగి దుస్తులు ధరించారంటే ఒకరి అనుమతి అవసరం లేకుండానే వెళ్ళి మీ కోరిక నెరవేర్చుకోవచ్చు అన్నాడు తాన్సేను. ఇద్దరు కాషాయ వస్త్రాలు ధరించి మేవారుకు వెళ్లారు. కృష్ణాలయం బయట నిలబడి లోపల పాడుతున్న మీరా పాటలు ఆలకించారు. మీరా పాటలు వింటుంటే అక్బరుకు మతిపోయినట్టయింది. ఆయన మీరా పాదాల మీద పడి, తల్లి, నాకు మోక్ష మార్గం ఉపదేశించు అన్నాడు. నాయనా, ఎల్లప్పుడూ హరిధ్యానం చేస్తూ నిష్కల్మషమైన జీవితం గడుపు అని మీరా ఆదేశించింది. అక్బరు తన మెడ నుంచి ఒక రత్నహారం తీసి మీరా పాదాల వద్ద పెట్టి స్వీకరించమని కోరాడు. బైరాగివాడి వద్ద అంత విలువైన హారం ఉండటం చూసి మీరా నిర్ఘాంతపోయి, నాయనా, నీకిది ఎలా దొరికింది? నువ్వు తాపసిలాగున్నావే అని అడిగింది.
అమ్మా, నేను యమునలో స్నానం చేస్తుంటే ఇది దొరికింది. తాపసిని గనక నాకు దీనితో పని లేదు. దానిని నీ కృష్ణుడికి సమర్పించుకుంటున్నాను అన్నాడు అక్బరు. మీరా హారం ఎత్తి కృష్ణ విగ్రహం మెడలో అలంకరించింది. అసలే రాణాకు తన భార్య ధోరణి ఏమంత నచ్చలేదు. ఆమె ప్రవర్తన మేవారు మహారాణి అయిన మనిషికి ఉచితమైనది కాదని అతని అభిప్రాయం. దీనికి తగ్గట్టుగా ఆయనకు రత్నహారం గురించి తెలియవచ్చింది. ఆయన ఆ రత్నహారాన్ని తెప్పించి పరీక్షించాడు. దాని ఖరీదు 10 లక్షలకు తక్కువ ఉండదు. ఇంత ఖరీదైన కానుక ఎవరివ్వగలరు? రాణా ఆస్థానంలో ఒకడు ఈ హారాన్ని అక్బర్ బాదుషా కొనగా తాను స్వయంగా చూసినట్టు సాక్ష్యం చెప్పాడు. రాణా వేగుల వాళ్లను నియోగించి తన భార్యకు ఆ రత్నహారం ఇచ్చిపోయిన వాడు ఢిల్లీ పాదుషా అక్బరేనని తెలుసుకుని అవమానంతో కుంగిపోయాడు. మీరా మేవారు రాజ్యానికే కళంకం తెచ్చింది. ఆమెను చంపమని రాణా ఉత్తర్విచ్చాడు. కానీ ఆమెను చంపేవారెవరు? ఎంత ధనమిస్తానన్నప్పటికీ ఒక్కరూ ఆ పని చేయటానికి ముందుకు రాలేదు. మీరా పవిత్రత ముందు రాణా ఆజ్ఞ ఏ పాటిది? రాణా ఆమెను చంపించలేక ఒక చీకటి కొట్టులో నిర్బంధించాడు. ఇందుకు మీరా కొంచెమైనా విచారించలేదు. చీకటి కొట్టు ఆమె ఆనందాన్ని కొంచెమైనా తగ్గించలేకపోయింది. అయితే రాణాకు మీరా బతికి ఉండటమే కంటకంగా ఉంది. ఆమెకు ఒక గిన్నెలో విషం పంపాడు. భగవంతుణ్ణి స్మరిస్తూ మీరా విషాన్ని తాగేసింది. విషం ఆమెను ఏమీ చేయలేకపోయింది. రెండోసారి రాణా ఆమెకు ఒక పెట్టెలో విషసర్పాన్ని పెట్టి చంద్రహారం అనే మిష మీద పంపాడు. పెట్టె తెరవగానే పాము బుసలు కొడుతూ వచ్చి మీరాను కాటు వేసింది. మీరా నిశ్చలంగా ఆ పామును ఎత్తి తన మెడలో వేసుకుంది. మీరా చావటానికి తాను చేసిన రెండు యత్నాలు వృధా అయిపోవటం చూసి రాణా, నువ్వు ఆత్మహత్య చేసుకో, ఇది నా ఆజ్ఞ అని వర్తమానం పంపాడు. మీరా తన భర్తను ఒకసారి చూడాలని కోరింది. కానీ రాణా సమ్మతించలేదు. సరే, ఆత్మహత్య చేసుకుంటాను అన్నది మీరా. ఆమెను విడుదల చేశారు. అయితే పట్టపగలు ఆత్మహత్య చేసుకోవటానికి వీలుండదు. ఆమెను ప్రాణం కన్నా ఎక్కువగా చూసుకుంటున్నవాడు నగరంలో వేలకు వేలున్నారు. అందుచేత ఆమె అర్ధరాత్రి అంధకారంలో పడి ఒంటరిగా వెళ్ళిపోయింది. ఆమెకు దారిలో ఒక నది తగిలింది. అందులో దూకేసింది. ఆ క్షణంలో ఆమె మనస్సు భగవంతుడి మీదనే ఉన్నది. నీటిలో మునిగినాక ఆమె ఎదుట ఏదో వెలుగున్నట్టు అనిపించింది. ఆమె చెవిలో ఎవరో ఇలా చెప్పినట్టయింది, నీ భర్త ఆజ్ఞానుసారం నువ్వు ఆత్మహత్య చేసుకున్నావు. ఇక నుంచి నీకు మరొక జన్మ లభిస్తున్నది. నువ్వు వెళ్ళి ప్రజలలో భగవద్భక్తి ప్రచారం చేసి వారిని తరింపచెయ్యి.
కళ్ళు తెరిచి చూసేసరికి తాను ఒడ్డు మీద పడుకుని ఉన్నట్టు స్పష్టమయ్యింది. కానీ ఆ ప్రదేశం ఆమె నదిలో దూకిన చోటు కాదు. చీకటిగా కూడా లేదు. సూర్యుడు దేదీప్యమానంగా ప్రకాశిస్తున్నాడు. నదిలో పడినాక తాను చూసిన వెలుగు గాని విన్న మాటలు గాని ఆమె మరువలేదు. ఆమె అక్కడి నుంచి లేచి పాడుకుంటూ పొలాల మధ్యగా బయలుదేరింది. మీరా కొంత దూరం వెళ్లేసరికి కొందరు గొడ్ల కాపరి పిల్లలు కనిపించారు. ఆమె వారిని బృందావనానికి దారి అడిగింది. ఆ కుర్రవాళ్లు ఆమెకు తాగటానికి పాలిచ్చి బృందావనానికి దారి చెప్పి కొంత దూరం ఆమెను సాగనంపారు. ఆమె అనేక గ్రామాల మీదుగా తన పాటలు పాడుకుంటూ పోతుంటే జనం గుంపులు గుంపులుగా ఆమె వద్దకు చేరి తన్మయత్వంలో మునిగిపోయారు. వారిలో కొందరు భక్తి పరవశులై ఇల్లు వాకిలి మరిచి ఆమె వెంట బయలుదేరారు. అలాంటి వారందరినీ వెంట పెట్టుకుని మీరా బృందావనం చేరింది. బృందావనంలో రూపగోసాయి అనే తపస్వి ఉన్నాడు. ఆయనకు ఆడవాళ్లన్నా బంగారమన్నా అమిత కోపం. ఈ రెంటిని దగ్గర చేరనిచ్చిన వాడు మోక్షం సాధించలేడని ఆయన అంటూ ఉండేవాడు. మీరాకు రూపగోసాయి గురించి తెలిసింది. ఆమె ఆయనకు, బాబు, బృందావనంలో శ్రీకృష్ణుడు ఒక్కడే పురుషుడు, మిగిలిన వారందరూ గోపికలు. నువ్వు పురుషుడవైనట్టయితే ఇక్కడ ఉండటం గొప్ప అపచారం, కనుక వెంటనే వెళ్ళిపో అని సందేశం పంపింది. ఈ బోధన విని రూపగోసాయి చాలా ఆనందించి ఆమెను తన వద్దకు రమ్మని ఆహ్వానించాడు. అది మొదలు ఆ ఇద్దరూ ఒకరికొకరు గురువుగా ఉంటూ తత్వబోధ చేసుకున్నారు. మీరా పాటలు పాడటం మానలేదు. ఆమె పాటలు దేశమంతా వ్యాపించాయి. చిత్తూరులో ఆబాలగోపాలము ఆమె పాటలు పాడటం చూసి మొదట రాణా మండిపడ్డాడు. కానీ తర్వాత పశ్చాత్తాపపడ్డాడు. తన సామ్రాజ్యం చాలా చిన్నది, ఆమె అంతకన్నా పెద్ద సామ్రాజ్యానికి రాణి. ఆమె ముందు తానెంతవాడు? చిత్తూరు నుంచి ప్రజలు తండోపతండాలుగా బృందావనానికి వెళ్ళి మీరా దర్శనం చేసుకుని వస్తూ ఉండటం చూసి రాణా కూడా బయలుదేరాడు. ఆయన సామాన్య దుస్తులు ధరించి ఒంటరిగా ప్రయాణం చేసి బృందావనం చేరి మీరా నిత్యము పాడే గుడి వద్దకు వెళ్ళి భిక్షాందేహి అని కేక పెట్టాడు. నేనే భిక్షురాలిని బాబు, ఆశీస్సు తప్ప నీకివ్వటానికి నా దగ్గర ఏమీ లేదు అన్నది మీరా. నాకు నీ వల్ల ఒక సహాయం కావాలి అన్నాడు రాణా. ఏమిటా సహాయం అన్నది మీరా. నన్ను క్షమించటం అంటూ రాణా తాను ధరించిన వేషం తీసివేశాడు. తన భర్తను చూసి మీరా పరమానంద భరితురాలయ్యింది. ఆమె హృదయంలో భర్త మీద లేశమైన ఆగ్రహం లేదు. ఆమె రాణా వెంట చిత్తూరుకు తిరిగి వచ్చింది. అది మొదలు ఆమె జీవితకాలమంతా ఏడాదికి 6 మాసాలు చిత్తూరులోనూ 6 మాసాలు బృందావనంలోనూ గడిపింది. మీరాబాయి 400 ఏళ్ల క్రితం జీవించింది. కానీ ఆమె పాటలు ఇప్పటికీ ఎప్పటికీ జీవించే ఉంటాయి. వాటిని విని కోట్ల కొద్దీ ప్రజలు తన్మయత్వం పొందారు. ఇంకా ఎన్నో కోట్ల మంది పొందుతారు.
కథ సమాప్తం. బేతాళ కథ. సాధించని పగ. పట్టువిడవని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి శవాన్ని దించి తన భుజాన వేసుకుని మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలో ఉన్న బేతాళుడు, రాజా, భానుదత్తుడు తన పగనైనా విసర్జించాడు, కాని నువ్వు మాత్రం నీ పట్టు విడిచేటట్టు లేవే. అతని కథ వింటే నీ బుద్ధి మారుతుందేమో, ఆ కథ చెబుతాను విను అంటూ ఆ విధంగా చెప్పాడు. పూర్వం హిమాలయ పర్వతాలకు దిగువన మణిమంతమనే చిన్న రాజ్యం ఉండేది. నందికేతుడనేవాడు ఆ రాజ్యానికి సేనాధిపతి. ఆయన బల పరాక్రమాల వల్లనే శత్రువులు మణిమంతం కేసి తేరిపార చూడలేకపోయేవారు. రాజు కూడా సేనాధిపతి ఎట్లా చెబితే అట్లా నడుచుకునేవాడు. నందికేతుడికి పుష్పావతి అని ఒక కుమార్తె ఉండేది. ఆమె గొప్ప సౌందర్యవతి. ఆమెను పెళ్లాడటానికి అనేక మంది రాజకుమారులు సిద్ధంగా ఉన్నారు. కానీ పుష్పావతి భానుదత్తుడనే యువకుణ్ణి ప్రేమించింది. భానుదత్తుడు అందగాడే కాక గొప్ప ఇంటివాడు. అతని తండ్రి ఒక సామంతుడు. రాజాధిరాజులను పెళ్లాడవలసిన తన కుమార్తె ఒక సామంతు కొడుకును ప్రేమిస్తున్నదని తెలియగానే నందికేతుడికి పట్టరాని ఆగ్రహం వచ్చింది. వెంటనే ఆయన రాజు వద్దకు వెళ్ళి, మహారాజా, భానుదత్తుడు దేశద్రోహి, అతనికి వెంటనే దేశ బహిష్కార శిక్ష విధించండి అన్నాడు. కారణం కూడా అడగకుండా రాజు భానుదత్తుడికి దేశ బహిష్కారం విధించాడు. భానుదత్తుడు ఎంతో పౌరుషము అభిమానము కలవాడు. తనకింత అవమానం చేసిన నందికేతుణ్ణి తన కత్తికి బలి చేసి పగ తీర్చుకునే ఉద్దేశంతో ఆ రాత్రి అతని యుక్తిగా నందికేతుడి పడక గది ప్రవేశించాడు. కానీ తీరా కత్తి దూసే సమయానికి అతనికి పుష్పావతి జ్ఞాపకం వచ్చింది. నందికేతుణ్ణి చంపటం పుష్పావతికి బాధ కలిగిస్తుందనుకుని ఆ పని చేయలేక భానుదత్తుడు వచ్చిన దారినే బయటికి జారుకుని తెల్లవారేలోపుగా రాజ్యం విడిచిపెట్టి పక్క రాజ్యమైన పులింద నగరానికి ఒంటరిగా వెళ్ళిపోయాడు. పులిందరాజు దుర్బలుడే గాని ఆయనకు రాజ్యదాహం జాస్తి. మణిమంతం నుంచి వెళ్ళగొట్టిన వారందరికీ పులిందుడు ఆశ్రయం ఇచ్చి ఏనాటికైనా ఉపయోగిస్తారని వారికి గొప్ప గొప్ప పదవులు కూడా ఇచ్చేవాడు. భానుదత్తుడు తన రాజ్యంలో తలదాచుకోవటానికి వచ్చాడని తెలియగానే పులిందుడు అతనికి గొప్ప స్వాగతం ఇచ్చి ఎంతో మర్యాద చేసి అతను సుఖంగా జీవించటానికి తగిన సౌకర్యాలన్నీ ఏ లోటు లేకుండా ఏర్పాటు చేశాడు. 1-2 ఏళ్లు గడిచాయి. భానుదత్తుడి అభిమానం కొంచెమైనా చావలేదు. పుష్పావతిపై అతనుకుండిన ప్రేమ క్రమంగా తగ్గిపోయింది. కానీ నందికేతుడి ప్రాణం తీయాలనే కాంక్ష మటుకు ఎక్కువయ్యింది. భానుదత్తుడి మనసులో పగ ఎట్లా ప్రజ్వలించేది పులిందుడు కనిపెడుతూనే ఉన్నాడు. ఆయన ఒకరోజు భానుదత్తుడితో, మిత్రమా, నీ బాధ చూడలేకుండా ఉన్నాను. నీకు కావలసిన బలాలను నీ వెంట పంపుతాను. నీ శత్రువైన నందికేతుణ్ణి చంపుకో. కావలిస్తే మణిమంత రాజ్యాన్ని కూడా వశపరుచుకో. అక్కడి రహస్యాలన్నీ ఎరిగిన వాడివే కనుక కొద్దిపాటి సేనతోనే జయించవచ్చు అన్నాడు. నందికేతుడి పేరు వినగానే భానుదత్తుడు పళ్ళు కొరికి, నాకు రాజ్యం అవసరం లేదు, ఏమీ అవసరం లేదు. నాకు కావలసిందల్లా ఇద్దరే ఇద్దరు, నందికేతుడు అతని కూతురు అన్నాడు. నీ ఇష్టం, అలాగే కాని అన్నాడు పుళిందుడు. ఆయన భానుదత్తుడిని పంపేసి తన సేనానాయకుడిని పిలిపించాడు. మంచి యోధాన యోధులను 60 మందిని చూసి భానుదత్తుడి వద్దకు పంపించు. వారిలో మణిమంతం నుంచి వచ్చిన వారిని అందరినీ చేర్చు. వీరందరినీ తీసుకుని భానుదత్తుడు ముందుగా మణిమంతం వెళ్ళి నందికేతుడిని చంపేస్తాడు. ఈ లోపల నీవు మన సేనలను మణిమంతానికి తీసుకుపో. నందికేతుడు చావగానే అక్కడి బలాలలో అరాచకం ఏర్పడుతుంది. మన యోధులు రాజమందిరాన్ని, సైనిక కూటాన్ని వశపరుచుకుంటారు. ఆ సమయంలో నీవు మణిమంతంలోకి మన సేనలను ప్రవేశపెట్టు. తెలిసిందా అన్నాడు పుళిందుడు. సేనానాయకుడు సరేనన్నాడు. మర్నాడు 60 మంది యోధులు భానుదత్తుడి వద్దకు వచ్చారు. అయ్యా, మీ కార్యం నెరవేర్చటానికి సాయపడమని రాజుగారు మమ్మల్ని పంపారు. మీరేం చేయమంటే అది చేస్తాం అన్నారు వారు. భానుదత్తుడు చాలా సంతోషించాడు. నందికేతుణ్ణి చంపే అవకాశం దొరికింది. ఈ మనుషులను ఏ విధంగా ఉపయోగించుకోవాలో అతను ఆలోచించి పెట్టుకున్నాడు. వీరిలో అనేక మంది తనలాగే దేశ బహిష్కారం పొందినవాళ్లు. వారికి మణిమంతంలో ప్రతి మూల తెలుసు. అవసరమైన ఆయుధాలు తీసుకుని అందరూ బయలుదేరారు. భానుదత్తుడు వెంట వస్తున్న వారిలో కొందరు, దైవానుగ్రహం వల్ల మళ్ళీ మనమంతా మణిమంతంలో ఉంటాం అన్నారు. ఎలా అన్నాడు భానుదత్తుడు. ఈ రాత్రి నందికేతుడు హతుడవుతాడు. రేపు ఉదయానికి పుళింద సేనలు మణిమంతం ప్రవేశిస్తాయి. నీకింకా తెలియదా అన్నారు వారు. భానుదత్తుడు మరింత ఆశ్చర్యపడ్డాడు. తన పగ తీర్చుకోవటానికి పుళిందుడు సాయపడుతున్నాడనే అతను అనుకున్నాడు. మణిమంతాన్ని సులువుగా జయించటానికి ఆ దుర్మార్గుడు తనను ఎరగా ఉపయోగిస్తున్నట్టు కలలో కూడా ఊహించలేదు. అర్ధరాత్రి సమయానికి భానుదత్తుడు అతని అనుచరులు మణిమంతం కోట గోడల వద్దకు చేరుకున్నారు. మిగిలిన వారందరినీ దూరంగా గోడ నీడలో నిలబెట్టి భానుదత్తుడు తలుపు తట్టాడు. ఎవరు వారు అని తలుపు అవతల నుంచి వినిపించింది. నేను భానుదత్తుణ్ణి, తలుపు తెరవండి అన్నాడు భానుదత్తుడు. వెంటనే చిన్న తలుపు తెరుచుకుంది. ద్వారరక్షకుడు బయటికి వచ్చి, మీరా స్వామి, ఒంటరిగా ఎందుకొచ్చారు? ప్రమాదం కాదా అన్నాడు.
పని ఉండి వచ్చాను, తెల్లవారేలోగా తిరిగిపోతాను అన్నాడు భానుదత్తుడు. దయచెయ్యండి అంటూ ద్వారరక్షకుడు భానుదత్తుడిని లోపలికి రానిచ్చి చిన్న తలుపు మూశాడు. వెంటనే భానుదత్తుడు ద్వారరక్షకుడిపై పడి నోరు నొక్కేశాడు. తర్వాత అతని నోట గుడ్డలు కుక్కి చేతులు కాళ్ళు కట్టేసి దూరంగా పొదలలో తీసుకుపోయి పడేశాడు. ఆ తర్వాత అతను తలుపు తెరిచి తన వెంట వచ్చిన వారందరినీ లోపలికి రానిచ్చాడు. అందరినీ తీసుకుపోయి ఒక ఆలయం ఆవరణలో దాచి, నేను పని ముగించుకు వచ్చేదాకా ఇక్కడే ఉండండి, 2 ఘడియల్లో తిరిగి వస్తాను అని వాళ్లను హెచ్చరించి భానుదత్తుడు కదిలాడు. అతను నేరుగా నందికేతుడి ఇంటికి వెళ్ళి అతని పడక గదిలో ప్రవేశించాడు. నందికేతుడు గాఢ నిద్రలో ఉన్నాడు. శత్రువులు వచ్చారు, లే లే అని అతను సేనాధిపతిని తట్టి లేపాడు. అతను తుళ్ళిపడి లేచాడు. ఎదురుగా భానుదత్తుడు కనిపించేసరికి ఆయన గుండె దడదడలాడింది. నోట మాట లేదు. వీరాధి వీరుడవు, ఆపద వచ్చి పడుతుంటే అలా గుడ్లు పెట్టుకు చూస్తావేం అన్నాడు భానుదత్తుడు. నన్ను కత్తి తీసుకొని నిరాయుధుణ్ణి చంపకు అన్నాడు నందికేతుడు. భానుదత్తుడు నవ్వి, నేను నీ వంటి నీచుణ్ణి కాను, నీకు భయం నా నుంచి కాదు. ఆలయంలో 60 మంది ఆయుధపాణులున్నారు. వారు ఆలయం దాటి రాకుండా ఒక 100 మంది సైనికులను ఆలయం గోడలపైకి ఎక్కించు. అన్ని వైపుల నుంచి బాణాలు ఎక్కుపెట్టినాక తమ ఆయుధాలను వాళ్లే అవతల పారేస్తారు. తెల్లవారేలోపుగా పుళింద సైన్యాలు ద్వారాల వద్దకు చేరుతాయి. కోట గోడల మీద మన సైన్యం సిద్ధంగా ఉంచు. ఈ మాట చెప్పడానికే నేను వచ్చాను అన్నాడు. నందికేతుడికి ఎక్కడ లేని శక్తి వచ్చింది. ఆయన భానుదత్తుడి వెంట 100 మంది విలుకాళ్లను ఆలయం వద్దకు పంపాడు. అందరూ ఆలయం గోడలెక్కి బాణాలు సంధించి సిద్ధంగా ఉన్న మీదట భానుదత్తుడు లోపలి వాళ్లను యువతలికి రమ్మని కేకవేశాడు. వారు ఆలయంలో నుంచి బయటికి రాగానే చుట్టూ గోడల మీద విలుకాళ్లు కనిపించి ఆయుధాలు అవతల పారేయండి అని అరిచారు. భానుదత్తుడి అనుచరులు కంగారుపడి తమ కత్తులు కఠార్లు దూరంగా పారేశారు. వెంటనే గోడల మీది సైనికులు లోపలికి దూకి అందరినీ పెడరెక్కలు విరిచికట్టేశారు. భానుదత్తుడు అక్కడి నుంచి బయలుదేరి నందికేతుడితోనూ సేనలతోనూ దక్షిణ ద్వారాలు చేరాడు. అక్కడ పొదల్లో పడి ఉన్న ద్వారరక్షకుణ్ణి విడిపించాడు. తర్వాత సైనికులు గోడలెక్కారు. తెల్లవారుజామున అనుకున్న ప్రకారం పుళింద సేనలు వచ్చాయి. కానీ వారి కోసం ద్వారాలు తెరుచుకోవటానికి మారుగా బాణాల వర్షం వారిని ఆహ్వానించింది. చూస్తూ ఉండగానే పుళింద సైనికులు అనేక మంది చచ్చిపోయారు. మిగిలిన వారు చెల్లా చెదరై వచ్చిన దారి పట్టారు. నందికేతుడు తన సైనికులతో వారిని చాలా దూరం తరిమి చావగొట్టి సాగనంపి వచ్చాడు. ఇదంతా ముగిసిన కాసేపటికి నందికేతుడు భానుదత్తుడు రాజసభకు వెళ్ళారు. నందికేతుడు సభలో జరిగినదంతా చెప్పి, మహారాజా, భానుదత్తుడికి లోగడ దేశ బహిష్కారం విధించి ఉన్నాం. ఆ శిక్ష రద్దు చేసి అతనికి ఉపసేనాధిపతి పదవి ఇవ్వవలసిందని నా ప్రార్థన అన్నాడు.
భానుదత్తుడు ఉపసేనాధిపతి కావడమే కాక సేనాధిపతి అల్లుడు కూడా అయి సుఖంగా ఉన్నాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, ఒకసారి ప్రేమ కోసం తన పగను విసర్జించిన భానుదత్తుడు రెండవసారి మళ్ళీ పగ తీర్చుకోవడానికి ఎందుకు పూనుకున్నాడు? తీరా అవకాశం దొరికేసరికి పగ తీర్చుకునే ప్రయత్నాన్ని ఎందుకు మానుకున్నాడు? సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. ప్రేమ కన్నా పగ బలీయమైనది. అందుచేతనే ప్రేమ చల్లారినా కూడా భానుదత్తుడి హృదయంలో పగ చల్లారలేదు. అందుచేతనే అతను పుళిందుడి సహాయంతో నందికేతుడి మీద పగ తీర్చుకోవడానికి బయలుదేరాడు. కానీ పగ కంటే బలీయమైనది దేశభక్తి. తాను నందికేతుడిపై పగ తీర్చుకున్నట్టయితే దేశం శత్రువుల పాలవుతుందని తెలియగానే భానుదత్తుడు తన పగను విసర్జించేశాడు అని విక్రమార్కుడు జవాబు చెప్పాడు. ఈ విధంగా రాజుకు తిరిగి మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనమింటికి.